హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Naveen Raj Matta. ఈరోజు మనం వరి సాగులో చూసుకుంటే విత్తనం కానుంచి ఈ విత్తనాన్ని వేసినప్పటి నుంచి మనకి ఈ వడ్లు అనేది, వరి విత్తనం అనేది వడ్లుగా మారడానికి ఒక కిలోకి వచ్చేసి మనకి ఐదు వేల లీటర్ల వాటర్ని యూజ్ చేసుకుంటుంది, పర్చేజ్ చేసుకుంటున్నాం. తర్వాత మనకి అంటే వడ్లని మనం వరి విత్తనంగా వేసినప్పుడు అది వడ్లుగా మారడానికి కిలోకి ఐదు వేల లీటర్ల వాటర్ని తీసుకుంది యథావిధిగా. ఓకే, then మనకి ఎప్పుడైతే ఈ వడ్లు మారిన తర్వాత వడ్లను తీసుకెళ్ళి మనం ఇప్పుడు ఇప్పుడంటే రా రైస్ ఉండే చాలా ఊర్లలో మిల్స్ కానీ అక్కడిక్కడ ఉండే మిల్లుల్లో పట్టించుకొని తీసుకొని తింటుంటే, కానీ ఇప్పుడేమైందంటే మనకు అన్నం చూడడానికి తెల్లగా ఉండాలి, వండుకుంటే మెతుకుకు మెతుకుకు మరి అతుక్కోకుండా ఉండాలి అనే కాన్సెప్ట్ ఎలా వచ్చిందో తెలియదు. దానికోసం మనం ఏం చేస్తున్నారంటే ఈ వడ్లను తీసుకెళ్ళి మళ్ళీ బాయిలర్ మిల్లులలో బాయిలింగ్ లేదా స్టీమ్, అంటే అక్కడ కూడా వాటర్ పర్చేస్ అవుతుంది. తర్వాత మనకి ఇంకో మనకు వెయ్యి పదులలో తీసుకుంటే, మన దొడ్డు వడ్లలో చూసుకుంటే దాంట్లలో నూక శాతం తక్కువ రావడానికి దాన్ని ఖచ్చితంగా బాయిల్ చేసి తర్వాత రైస్గా కన్వర్ట్ చేస్తున్నారు. అంటే దానివల్ల ఏమవుతుందంటే మనకి ఈ నూకల శాతం తక్కువగా వస్తుంది. అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థం అవుతుందంటే వరిని నాటినప్పటి నుంచి మనకి ఇంట్లోకి వచ్చి మనం వండుకొని తినేంత వరకు వాటర్ కన్జంప్షన్ అనేది జరుగుతుంది. అంటే వాటర్ని చాలా హెవీగా యూజ్ చేస్తున్నాం అందులో. ఇంకోటి, ఇవి ఒకవేళ మనకి బాయిల్డ్ దొడ్డోడ్లు బాయిల్ చేసి తర్వాత బియ్యం కన్వర్ట్ చేసి మనకు అమ్ముతున్నారు. ఆ బియ్యాన్ని మనం తింటున్నాం. అది ఆల్రెడీ అక్కడ ఉడికిచ్చి దాన్ని మళ్ళీ డ్రై చేసి దాన్ని మళ్ళీ మిల్లింగ్ చేసి అంటే వర్కింగ్ చేసి దాన్ని ప్యాక్ చేసి మనకి ఇస్తున్నారు. అంటే దాంట్లో ఉండే ప్రోటీన్స్ అనేది అక్కడ అక్కడనే వెళ్ళిపోతున్నాయి. ఇంకోటి మనకి ఇప్పుడు ఆర్ సన్నొడ్లు సన్నొడ్లు ఏం చేస్తుంది, స్టీమ్ చేస్తుంది, అంటే ఆవిరి పట్టించి దాన్ని ఆవిరి పట్టి తర్వాత మళ్ళీ దాన్ని డ్రై చేసి మళ్ళీ దాన్ని వర్కింగ్ చేసి ఇరవై ఐదు ఇరవై ఐదు కేజీల ప్యాకెట్స్, రకరకాల ప్యాకెట్స్, ఒకటే రకం బియ్యం, ఒకటే వర్కింగ్, కానీ దాన్ని డిఫరెంట్ టైప్ ఆఫ్ బ్యాగ్స్ దాంట్లో ఫిల్ చేసి సేల్ చేస్తుంది. ఒకటి రైతులుగా పండించే రైతులు మేమేమైతే పండిస్తున్నామో రైతులు రైతుల దగ్గర మీరు వచ్చి తీసుకొని చిన్న చిన్న ఊర్లలో మిల్స్ ఉంటాయి, కొన్ని ఊర్లలో చిన్న చిన్న మిల్స్ రా రైస్ మిల్లు ఉంటాయి, అక్కడికి తీసుకెళ్ళి మీరే వర్కింగ్ చేసుకొని తీసుకొని తింటే యథావిధిగా బాగుంటుంది. అంటే పంట ఎలా వచ్చిందో అలా తీసుకొని తింటే బాగుంటుంది. ఎప్పుడైతే మనకి చిన్న చిన్న పరిశ్రమలు తగ్గిపోతున్నాయో పెద్ద పెద్ద పరిశ్రమలు వస్తున్నాయి. అందులో ఆటోమేటిక్గా వాళ్ళు ఏదైనా నూక శాతం తక్కువ రావడానికి బియ్యం క్వాలిటీ రావడానికి అని చెప్పి చాలా డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ యూజ్ చేస్తారు. దానివల్ల మన డైజెషన్ ప్రాబ్లమ్స్, హెల్త్ చాలా రిస్క్లో పడుతుంది. ఇప్పుడు దాదాపు మన ఆహార పదార్థాలలో సెవెంటీ ఎయిటీ పర్సెంట్ మనము రైస్కి కేటాయిస్తాం. అంటే వరి విత్తనం కాడ నుంచి మనం ఇంట్లోకి వచ్చి వండుకొని తినేంత వరకు దాని వాటర్ కన్జంప్షన్ చాలా హెవీగా ఉంది వరిలో, అంటే బియ్యం. అంటే ఇప్పటికైనా ఆలోచించండి, వడ్లని వరిని మనం ఎంత తక్కువగా సాగు చేస్తే అంత మంచిది, తినే వాళ్ళకి కానీ పండించే వాళ్ళకి కానీ. ఎందుకంటే భూగర్భ జలాలు అడగంటిపోతున్నాయి. ఇప్పటికి మన వ్యవసాయ విధి విధానాలు దాదాపు వర్షాధారం పైన ఆధారపడి ఉన్నాయి. అది ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎప్పుడు పోతాయో తెలియదు వర్షాలు. కాబట్టి మన భూగర్భ జలాన్ని మనం ఇంప్లిమెంట్ చేసుకోవాలి. మీరు వరి విత్తనం నుంచి వడ్లుగా మారి, వడ్ల నుంచి బియ్యంగా, బియ్యం నుంచి మళ్ళీ రైస్. ఇది పాలిష్డ్ బియ్యం, వితౌట్ పాలిష్డ్ బియ్యం. ఇది వితౌట్ పాలిష్డ్ బియ్యం మనం చూడడానికి తెల్లగా ఉంటుంది, బాగుంటుంది అని చెప్పి మనం తింటున్నాం. కానీ ఇందులో వితౌట్ ప్రోటీన్స్ అని ఎలాంటి ప్రోటీన్స్ మనకు ఉపయోగపడేటివి ఇందులో లేవు. ఒక రైతుగా, ఒక తిక్కని తినేవాళ్ళు, రైతుగా రైతులు ఆలోచించండి, వాటర్ కన్జంప్షన్ ఎలా తీసుకుంటుంది అనేది. తినేవాళ్ళు కూడా ఆలోచించండి, ఇది తింటే మనకి ఏం తింటున్నాం, ఇందులో వితౌట్ ప్రోటీన్స్ మనం తిని ఏం లాభం ఇందులో. కాబట్టి నేను రైతులకు కానీ వీళ్ళకు, రైతులకు మధ్యలో ఇప్పుడు కన్జ్యూమర్స్ అంటే తినేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రైతులతో కాంటాక్ట్ అవ్వండి, రైతుల ద్వారా మనం తీసుకోవాలి. రైతులు పండించే పంటను నేరుగా రైతు దగ్గరికి వెళ్ళి తీసుకొని మనం చేసుకుని తీసుకొని మనం యూజ్ చేసుకుంటే చాలా బెటర్. చిన్న చిన్న పరిశ్రమలు బతుకుతాయి, రైతులు కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇక్కడ రైతు రావపడట్లేదు, ఇక్కడ మీరు పైసలు వెచ్చించి కొని తీసుకున్న దాంట్లో మీకు కూడా సాటిస్ఫాక్షన్ లేదు. కాబట్టి ఇద్దరం సఫర్ అవుతున్నాం. ఇంకోటి, ఈ వరిని మనం ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. ఒకవేళ సాగు చేసుకోవాల్సిన పరిస్థితి వస్తే దాన్ని మెట్టవరిగా సాగు చేసుకోవాలి తప్ప ఇలాంటి నీటిని ఎక్కువ కన్జంప్షన్ చేసే వరిని మాత్రం సాగు చేసుకోవద్దు. జై హింద్, జై అన్నదాత.